Double seven TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. కొండకు దారి ఇవ్వండి. అనకాపల్లి జిల్లా చీడికాడ మండలం శివారు కొండవీధి ఆదివాసీలు తమకు కొండకు వెళ్లే దారిని ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు అనగా ఫిబ్రవరి పంతొమ్మిది సోమవారం నాడు మండలంలో ప్రదర్శన నిర్వహించి ఉప తహసీల్దార్కు వినతిపత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా జాతీయ కార్యదర్శి, అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం అధ్యక్షుడు పిఎస్ అజయ్ కుమార్ మాట్లాడుతూ కొండవీధి, కొండదొర ఆదివాసీలతో బాటు వన సంరక్షణ సమితి సభ్యులు, అటవీ శాఖ సిబ్బంది దశాబ్దాలు తరబడి ఉపయోగిస్తున్న కాలిబాటను కొంతమంది అడ్డగిస్తున్నారని, ఇది చట్ట విరుద్ధమని అన్నారు. ఆదివాసీలకు బందకొండలో ప్రభుత్వం అటవీ హక్కుల చట్టం కింద పట్టాలిచ్చిందని, వన సంరక్షణ సమితి ఏర్పాటు చేసి లక్షలాది రూపాయల ఖర్చుతో అటవీ పునర్జీవన కార్యక్రమాలను చేపట్టిందని, అక్కడకు చేరుకోవాలని అంటే ఈ కాలిబాట ఒక్కటే మార్గమని అన్నారు. దశాబ్దాల వాడకం వలన ఏర్పడిన ఈజ్మెంట్ హక్కులను తీసివేసే హక్కు ఎవరికీ లేదని ఆయన అన్నారు. ప్రతి సంవత్సరం ఆగస్టు నెలలో బందకొండలో ఉన్న గంగాలమ్మ, సామలమ్మ అనే ఆదివాసీ దేవతలను కొండదొర ఆదివాసీలతో పాటు చీడికాడ రైతులు కూడా తమ ఇలవేల్పుగా కొలుస్తారని, అక్కడికి చేరుకోవడానికి ఇది ఒకటే మార్గమని ఆయన అన్నారు. ఆదివాసీల సాంప్రదాయ వినియోగ హక్కులను అడ్డగించడం షెడ్యూల్డ్ కులాల, షెడ్యూల్డ్ తెగల అత్యాచారాల నిరోధక చట్టం కింద నేరమని అజయ్ కుమార్ గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో చీడికాడ గ్రామం వన సంరక్షణ సమితి సభ్యులు, కొండవీధి, గుంటి, కొండల కొత్తూరు, వాకపల్లి, కోనం గ్రామాల నుండి ఆదివాసీ రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సిపిఐ ఎంఎల్ లిబరేషన్ జిల్లా కమిటీ సభ్యులు ఎస్ గణేష్, అఖిల భారతి వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం మండల నాయకులు కోట కొండలరావు, జన్ని లక్ష్మణరావు, ఇల్లబోయిన నూకరాజు కార్యక్రమానికి నాయకత్వం వహించారు.
ఈ ఆవాస గ్రామం ఉంది. ఈ ఆవాస గ్రామాన్ని ఆనుకొని బందకొండ అని ఆదివాసీలు పిలిచే కొండ ఉంది. ఈ కొండలో ఆదివాసీలకి ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ కింద ప్రభుత్వం పట్టాలు ఇచ్చింది. వరల్డ్ బ్యాంక్ సహకారంతో మొదలుపెట్టినటువంటి జాయింట్ ఫారెస్ట్ మేనేజ్మెంట్ కింద వన సంరక్షణ సమితికి దగ్గర దగ్గర రెండు వందల ఎకరాల వరకు అలాట్ చేసింది. ఇక్కడే రెండు గుళ్ళు ఉన్నాయి, గంగమ్మ గుడి, సామాలమ్మ గుడి. ఆగస్ట్ నెలలో చీడికాడలో ఉన్నటువంటి రైతులందరూ అక్కడికి వెళ్ళి పండగ చేసుకుంటారు, మొక్కులు చెల్లిస్తారు. అయితే ఈ కొండకు వెళ్ళడానికి ఒకే ఒక దారి అనాదిగా ఉంది.
దశాబ్దాల తరబడి ఇది గోర్జదారిగా ఉంది. అది రికార్డులో ఉందో లేదో ఎవరికీ తెలియదు, కానీ ప్రజలందరికీ తెలుసు. చీడికాడ మండలంలో ఉన్న వాళ్ళకి ఆదివాసీలు రోజు ఈ దారి గుంటనే వెళ్ళి మేకలు గొర్రెలు తీసుకొని వెళ్ళి కొండ మీద మేపుకుంటూ ఉంటారు. అది వాళ్ళ జీవనాధారం. కొండకి వెళ్ళకపోతే వాళ్ళు బతుకులేరు. ఇప్పుడు ఈ స్టార్టింగ్ పాయింట్లో, దారి యొక్క స్టార్టింగ్ పాయింట్లో ఒక వంద మీటర్ల ప్రాంతంలో ఆ దారిని మొత్తంగా తవ్వేసి ఇక్కడ దారి లేదు అని చెప్పి చెప్తున్నారు. అంటే మరి ఆదివాసీలు కొండకి ఎలా వెళ్ళాలి? అటవీ శాఖ సిబ్బంది కొండకి ఎలా వెళ్ళాలి? వన సంరక్షణ సమితి సభ్యులు కొండకి ఎలా వెళ్ళాలి? రేపు ఉత్సవాలు వస్తే రైతులు ఎలా వెళ్ళాలి? పోనీ ఈ దారి కాకపోతే గవర్నమెంట్ ఏమైనా ఆల్టర్నేటివ్ దారి చూపిస్తుందా? దశాబ్దాల తరబడి సాంప్రదాయకంగా ఉన్నటువంటి దారిని ఈజ్మెంట్ రైట్స్ అని అంటాం, దాన్ని వాడకపు హక్కులు అని అంటారు. అలాంటి దారిని మూసేయడం ఎంతవరకు కరెక్ట్? కాబట్టి మేము అడుగుతుంది ఏంటంటే రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ గారు వచ్చి విచారణ చెయ్యాలి, తనిఖీ చెయ్యాలి, నిజంగా దారి ఉందా లేదా నిర్ధారించాలని మేము కోరుతున్నాం.
మా కొండకు మాకు దారి ఇవ్వాలి. జై ఆదివాసీ, జై ఆదివాసీ. మా కొండకు మాకు దారి ఇవ్వాలి. ఆదివాసీలు, రైతులు, విఏ సభ్యులు బండ కొండకు చేరుకోవడానికి దారి ఇవ్వాలి. అరవై ఒక్కరు పట్టా భూములకు చేరుకోవడానికి దారి ఇవ్వాలి.
ఎక్కడ?
ఆదివాసీలు ఈజ్మెంట్ హక్కులకు రక్షణ కల్పించాలి. ఆదివాసీలు ఈజ్మెంట్ హక్కులకు రక్షణ కల్పించాలి. మా కొండకు మా కొండకు దారి ఇవ్వాలి.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.